ఏం సార్ మీరు ఇంత అన్యాయం చేసిరి? పాత కారు నాకు అమ్ముతానని ఓ పది రూపాయలు ఎక్కువ వచ్చేందుకు వాళ్ళకి అమ్మేసివి.
వేరే ఆమె వచ్చి అడిగా అందుకని ఇంకా వద్దులే
ఓహో! అదా వీక్‌నెస్. అంతేలే సార్.
వీక్నెస్ ఏం కాదు రేట్ ఎక్కువ చెప్పింది కానీ అమ్మ రేట్ ఎక్కువ డబ్బులు ఎక్కువ ఇప్పించుకొని తీసుకొని పోయింది కానీ ఇవన్నీ
ఆ! లేడీస్ అంటే ఆ! సార్ నేను ఇస్తాంటి కదా సార్ ఆ మాత్రము. అయినా చాలా మోసం చేసినారు సార్ కారు అమ్మితే.
ఉమ్, లేదు శివ ఎంతున్నా మనకు తెలిసిన వాళ్ళకి కార్లు అమ్ముకోకూడదు ఇది అది నాకు తెలిసిన నీతి మనకు తెలిసిన వాళ్ళకి వైద్యం చేయకూడదు మనకు తెలిసిన వాళ్ళకి కార్లు అమ్ముకోకూడదు
ఆ! ఏం సార్ కార్‌లో ఏమన్నా ప్రాబ్లమ్ ఉందా సార్?
అవన్నీ నీకు చెప్పకూడదులే కానీ
రాక ఊరికే అది చెప్తే కానీ అనుకోకుండా తీసుకుంటే రా నేను మాట్లాడతారా
అదో ఏమి ఇద్దరు వచ్చిరే ఏమన్నీ కట్టు కట్టుకొని వచ్చింది శివా
ఏమో సార్ ఏమన్నా కొట్లాడుకున్నారేమో సార్ వాళ్ళు?
ఏమైందమ్మా దెయ్యమకే నేను కారం పిండేది
సార్ మీ కూతురిని మా పాప కారు కొని చూడండి ఎట్లా పడిందో బ్రిడ్జి పైన నుంచి పడింది
అవునా సార్?
బ్రిడ్జ్ పై నుంచి పడిందా ఏమయ్యా డ్రైవింగ్ రాదా ఏమ్మా డ్రైవింగ్ రాదని చెప్పలేదే నాకు నువ్వు
బ్రేక్‌లేయాలమ్మా అప్పుడప్పుడు. స్పీడ్‌గా పోయేది కాదు.
ఆ.
బ్రేకులు గాని తొక్కుతాండల్లా.
ఆ, డ్రైవింగ్ రానప్పుడు కార్లు ఎందుకు తీసుకున్నావు అయినా కారు డ్రైవింగ్ రాకపోతే యాక్సిడెంట్లు అయితే అంటాయి మామూలే
హ్మ్.
నాకు డ్రైవింగ్ రాక కాదు నాకు డ్రైవింగ్ బ్రహ్మాండంగా కూడా వస్తుంది నాకు డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంది
నువ్వే ఏదో కూసినావు మా పాప కింద పడింది చూడండి
ఏం చెప్పినారు సార్ ఇంతకీ?
అదే నాకు అర్థం కాలే కాదమ్మా నీకు డ్రైవింగ్ వచ్చినప్పుడు బ్రిడ్జ్ పై నుంచి ఎట్ల కింద పడినావు
నువ్వు నాతో కార్ అమ్మేటప్పుడు ఏం కూర్చున్నావు
ఏం సార్?
ఏందమ్మా కూసినావు గీసినావు అంటావు పిట్ట కొంచెం కూతగనమంటే ఇదే చూడు అయినా నేనేం చెప్పినానమ్మా ఆ, నేను కారు కరెక్ట్ ప్రైస్కే ఇచ్చినాను బ్రేకులు బాగున్నాయి ఆ, స్టీరింగ్ బాగుంది ఇంజన్ బాగుంది అన్నీ బాగానే ఉన్నాయి దానికి మేము యాక్సిడెంట్ కూడా కాలే
ఆ! నేను గాని నేను అడిగింటమ్మా నువ్వేమంటే రూ. 10 ఎక్కువ పెట్టి తీసుకుపోయినావు.
ఆ.
ఆ!
మోసం చేసిండేది కాక మళ్ళీ మా పాపనే దబాయిస్తావా మా పాపకు ఫస్ట్ పది లక్షలు కట్టు కారు గురించి నువ్వేం చెప్పి మోసం చేసినావు మా పాపనే
సార్ గుర్తు తెచ్చుకోండి సార్ ఏం చెప్పినారు ఆ రోజు అమ్మేటప్పుడు?
కాదమ్మా నేను ఈ కారు ఇచ్చేటప్పుడు మంచి కండిషన్లు ఇచ్చినానమ్మా సర్వీసింగ్ కూడా చేపించి బాగా ఆయిల్ అన్ని మార్పించి బ్రేక్ పెడల్స్ అన్ని మంచి వేపించి ఇచ్చినానమ్మా
నువ్వేం చెప్పినావు నువ్వు చెప్పినది కరెక్ట్ అయితే కార్ బ్రిడ్జి పై నుంచి ఎందుకు కింద పడింది
ఇరవై అడుగుల బ్రిడ్జి పై నుంచి ఇట్లా కింద పడింది మా పాప నువ్వేం చెప్పినావు చెప్పు
నేను నేనేం చెప్పినానమ్మా నేను మంచి కండిషన్లు ఇచ్చిన కారు తీసిపోయి గుద్దుకొని వచ్చి నువ్వు నన్ను దబాయిసాను నేనేం చెప్పలేదు శివా
సార్ అమ్ముకుండేటప్పుడు 1,10,000 చెప్పింటావు. ఏం చెప్పినావు కరెక్ట్ చెప్పు సార్ వాళ్ళు ఇసిపెట్టేటట్టుగా లేరు.
థూ నేను అట్లా వాడినా నేను నేను ఇంత పెద్ద డాక్టర్ని నేను అట్లా మోసం ఏంటి చేశాను నేనేం చెప్పినాను చెప్పమ్మా నువ్వే
నువ్వే చెప్పమ్మా ఇంగ ఆయన చెప్పేటట్టుగా లేడు. ఏం చెప్పినాడో క్లియర్‌గా చెప్పేసేయ్.
నేను కార్ ఎట్లా పోతుంది సార్ అని అడిగినా నువ్వు ఎట్లా చెప్పినావు గాల్లో పోతుందమ్మా అన్నావు
ఆ, కార్లో పోతే గాల్లో పోయినట్టు ఉంటుంది అంటే చెప్పినాను అట్లా
హ్మ్. ఏసేసుకుంటే సల్లగా గాల్లో పోయినట్లుంటది.
ఆ.
నీ కూతులేని నేను బ్రిడ్జి పై నుంచి గాల్లోకి ఎగిరిచ్చింటే అది కింద పడింది నీ కూతులేని నేను బ్రిడ్జి పై నుంచి గాల్లోకి ఎగిరిచ్చింటే అది కింద పడింది ఊనన్న గాల్లోకి ఎగురుతుందేమో అనుకున్నా అది కింద పడింది.
బ్రిడ్జి పై నుంచి ఎగిరిద్దాం అనుకున్నావా నేనేదో మాట వరుసగా చెప్పినానమ్మా గాల్లో పోయినట్టు ఉంటుందని చెప్పి నువ్వు ఆ మాత్రం దానికి బ్రిడ్జి పై నుంచి దుంకిస్తే ఎట్లా బాగున్నావు పోమ్మా చాలు కానీ
పాప పిలుచుకొని పో ఆయమ్మని.
ఆ, మళ్ళీ సిగ్గు లేకుండా సపోర్ట్కి వచ్చినావు పిలుచుబా బాగుండవు కానీ బా పోమ్మా బాగుండవు కానీ వచ్చి మళ్ళీ
ఆ! సపోర్ట్ పో.
తిక్క మగం దానా కారు కొంటే గాల్లోకి ఎగిరిస్తారా ఎవరన్నా కానీ నువ్వు కానీ బాగా చెప్తావే సార్ సర్లేండి సార్ హాస్పిటల్ ఖర్చుల కన్నా ఒక లక్ష రూపాయలన్నా ఇవ్వండి సార్ ప్లీజ్ సార్
దబాయించేదానికి వచ్చింది ఆ. పో- పోండా బాగుండా కానీ
పో పోపా
ప్లీజ్ సార్
బాగుండా కానీ బ్రిడ్జి పై నుంచి కింద
బాగొచ్చినావు గాని. ఆ!
ఎట్లా అట్లా లక్ష రూపాయలు ఏంటి సార్
పడేసి ఆ, పో.
పోపా నీళ్ళు పో.
కనీసం ఒక యాభై వేలు అన్నా కాదు బాబా నీకన్నా బుద్ధి లేదా కారు గాల్లో ఎగురుతుందని నువ్వెట్లా అనుకున్నావు మళ్ళీ దానికి నన్ను పంచాయతీకి పిలుచుకొచ్చినావు పోయి పోయి ఆ?
ద ఏం లేదు పో, పో ఫస్ట్ పో. పో.
పాప తిక్కల పాప ఉన్నట్టున్నావు రా రా.
చూడు శివ తిక్కాయమ్మ పోతే గాల్లో పోయినట్టు ఉంటుందమ్మా అని చెప్పిన గాల్లో పోతుందని చెప్పలే శివ ఆ, గాల్లో పోయినట్టు ఉంటుందమ్మా అని చెప్పిన దానికి అమ్మ పోయి దుంకించిందంట ఏం పనికి వాళ్ళు అంతే ఇక.
హ్మ్. ఎందుకని హెలికాప్టర్ కొన్నారు వాళ్ళేమన్నా ఆ! వాడు 10,00,000 అడుగుతాడు సార్ ఒకటేసారి నిన్ని. ఆ!